ఉంటాయి, ఎక్కడ పట్టుకుంటాయోనని. మళ్ళీ వస్తాడని ఇంకో ద్వారంలోంచి వెళితే పాపం అక్కడతో పోతుంది. మధ్యార్జునం అంత గొప్పది. మధ్యార్జునం గొప్పతనం ఎక్కడుందో తెలుసా? శైవాగమం ఎలా చెప్పిందో ఆ ఆలయానికి ఉపాలయాలుగా అన్ని ఆలయాలు అలా వెలిసాయి. ఒక శివాలయానికి ఈశాన్యంలో ఏదో నటరాజస్వామి ఉండాలి, లేకపోతే కాలభైరవుడు ఉండాలి, పశ్చిమాన సుబ్రహ్మణ్యుడు ఉండాలి, నైరుతి విఘ్నేశ్వరుడు ఉండాలి, అలాగే ఆ ఉత్తరాన చండీశ్వరుడు ఉండాలి.
స్వామి దేవాలయంలో కాలక్షేప మండపంలో ఒక గంట సేపు ఐదు టు ఆరు సాయంత్రం ప్రతి ఆదివారం సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా లలితా సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ ఇటువంటి సత్కాలక్షేపం.
ఎలా శైవాగమం చెప్పిందో మధ్యార్జున క్షేత్రానికి అన్ని దిక్కులా అలా వచ్చాయి దేవాలయం. అందుకని అసలు దాని చుట్టూ ఉన్న దేవాలయాలు ఉపాలయాలై ఈ లింగం మహాలింగం అయింది. అందుకని దానికి ఆ లింగాన్ని అన్ని శివాలయాల్లో ఉన్న శివలింగానికి మహాలింగం అంటారు.
అంతేకాకుండా ఎవరైనా కొంచెం మన వాళ్ళు నాలుగు ముక్కలు చెప్పగలిగిన వాళ్ళు ఎవరినో ఒకరిని పిలుచుకొచ్చి వాళ్ళ చేత ఒక పది నిమిషాలు సత్సంగం ఇవి ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక సంకల్పం మూలేశ్వర స్వామి, ఉమామూలేశ్వర స్వామి మరియు పార్వతీ రాజేశ్వర స్వామి కల్పించారు.
కానీ ప్రత్యేకించి మధ్యార్జున క్షేత్రంలో ఉన్న శివలింగానికి ఒక్కదానికే ఒక ప్రత్యేకమైన పేరు మహాలింగం అనే పిలుస్తారు. ఎందుకో చెప్పలేను, పరమాచార్య స్వామి వారు అక్కడే ఉంటారు. ఏమి నంది, మీరు ఇలా ఇలా తలెత్తి చూడాలి, అలా ఉంటాడు నందీశ్వరుడు.
దానికి మన ఐలూరు సుబ్రహ్మణ్యం గారు ముందుండి దాన్ని తీసుకెళ్ళడానికి ఐలూరి విశ్వనాథ శర్మ గారు, అంతేకాకుండా మన గ్రామంలో గ్రామస్తులందరూ కూడా చాలా దానికి దివ్య ఆశీస్సులు అందించారు.
నందీశ్వరుడు కేవలము శివుణ్ణి చూస్తాడని మీరు అనుకుంటున్నారేమో, తప్పు. నందీశ్వరుని యందు ఒక ప్రత్యేక లక్షణం ఉంది. ఆయన విశేషానుగ్రహాన్ని ఇస్తాడు.
అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని ఒక గంట సేపు కూర్చుని లలితా సహస్రం
ఏమిటో తెలుసా? మీకు ఏదో పట్టి పీడిస్తోంది, దోషం తెలియట్లేదు,
ప్రసాదం కట్టేయడం ఓకే.
పారాయణ, లలిత విష్ణు సహస్రం పారాయణ, హనుమాన్ చాలీసా ఎప్పుడైనా చదువుకోవచ్చండి.
ఎందువల్ల ఇలా అవుతోందండి అంటే, ఏం పర్వాలేదు అవుతుంది
మడిగట్టుకు వచ్చాను.
శివాలయంలో విష్ణునామ సంకీర్తన చేయకూడదని లేదండి.
కానండి, ఏం పర్వాలేదండి అంటుంటారు. దోషం పట్టుకోలేరు. అది ఎందుకు వస్తుందో తెలుసా?
శివాయ విష్ణుపాయ, విష్ణుపాయ శివాయ, ఇద్దరు ఒకటే.
ఎక్కడో మహాత్ముల మనసు కష్టపెట్టడమో, లేకపోతే ఏదో చెయ్యకూడని దోషం ఏదో చేశారు, అది జాతకంలోకి దొరకదు, పీడిస్తూ ఉంటుంది. మీకు దొరకని దోషం పోవాలి అంటే ఒక్క నంది అభిషేకానికే పోతుంది. అది ఎప్పుడో తెలుసా? ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి వీల్లేదు. త్రయోదశి నాటి సాయంకాలం శివాలయంలో శివలింగానికి పొద్దున్న అభిషేకం అయిపోతుంది కాబట్టి అలంకారం చేసేసి రుద్రాధ్యాయంతో నందీశ్వరుడికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేసి నంది మూర్తినంతటినీ కడిగి అలంకారం చేసి చందనం బొట్టి బొట్టు పెట్టి నందీశ్వరుడికి శివలింగానికి ఏకకాలంలో హారతిత్తితే సమస్త దోషములు ఉపశాంతి పొందుతాయి. ఒక్క త్రయోదశి నాడే, ఇక ఇంకొక రోజు లేదు దానికి. దోష నివారణార్థం చేసేటటువంటి అభిషేకం నందీశ్వరుడికి ఉంది ఆ ప్రదోష వేళలో. జాతకంలో వచ్చేటటువంటి అంత గొప్ప గొప్ప దోషాల్ని కూడా నివృత్తి చెయ్యగలిగిన శక్తి ఎక్కడ పటమరిస్తుందంటే శివాలయంలో పటమరిస్తుంది. అందుకే త్రయోదశి అభిషేకము అంటారు. దానికి నంది దగ్గర బయలుదేరి ప్రదక్షిణం చేసి నంది దగ్గరికి రావాలి. దానికి ఒక ప్రత్యేకమైన ప్రదక్షిణ విధానం ఉంటుంది. ఆ ప్రత్యేక ప్రదక్షిణ విధానంలో ప్రదక్షిణం చేసి మళ్ళీ నంది దగ్గరికి వస్తారు.
నంది అభిషేకానికి గ్రామస్తులు సిద్ధమవుతున్నారు.
దాన్ని నంది నమస్కారము అని పిలుస్తారు. దాని చేత శివానుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. తత్తీర్థం తల మీద చల్లితే చాలు.
రేపు అది ఫోకస్ లైట్ ఆడతారన్నారు.
ఎప్పుడైనా జరిగిందా ఇక్కడ నందికి అభిషేకం? త్రయోదశి నాడు దోష నివారణార్థ శివాభిషేకము అని చేస్తారు.
ఉండవయ్యా శర్మ గారు.
పార్వతీ రాజేశ్వర స్వామి వారికి.
ఉంటాయి, ఎక్కడ పట్టుకుంటాయోనని. మళ్ళీ వస్తాడని ఇంకో ద్వారం.